Hello hi friends, Podili దగ్గరలో పొదిలికొండ మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. అక్కడికి నేను మా ఫ్రెండ్ ఈరోజు వెళ్ళాము సరదాగా. గ్రీనరీ మామూలుగా ఉండదు అసలుకి, అంటే కొండ ప్రాంతం కాబట్టి వర్షం పడింది, మామూలుగా లేదు అసలుకి క్లైమేట్, ఎండ కూడా లేదు కాబట్టి అసలుకి వీడియో కూడా మంచిగా వచ్చింది. చూడండి, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నేను ఫుల్ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్లో. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. గ్రీనరీ ఉంటుంది, బాగా ఎంటర్టైన్మెంట్గా, అంటే మీ కళ్ళకి ఒక ఆనందం కలిగిస్తుంది వీడియో. చూడండి, ఇది జాబ్లాపురం అని కొండ కింద ఉన్న ఊరు. ఇక్కడ బాగుంటుంది అసలుకి, టౌన్ వాళ్ళతో సంబంధం లేకుండా ఉంటారు వీళ్ళు, కొండ కింద అనుకొని భలేగా ఉంటుంది ఇక్కడ లొకేషన్. ఎవరి డిస్టర్బెన్స్ ఉండదు, వెహికల్స్ సౌండ్స్ ఇవన్నీ ఏముండవు, మంచి వాతావరణం. వాటర్ కూడా ఉన్నాయి ఇక్కడ కొండ కింద కదా, ఒక కుంట ఉంది, వాటర్ ఉన్నాయి ఫుల్గా దాంట్లో. వెళ్ళేసాము ఇలా సరదాగా. రూట్ చూడండి అసలుకి చాలా ఒక పాములాగా భలే నీట్గా ఉంది చూడండి. రెండు కొండల మధ్యలో ఉండి ఒక రూటు అసలుకి ఎక్సలెంట్ అండి. చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. మీరు కూడా ఇలాంటి లొకేషన్లు ఎప్పుడైనా వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. అసలుకి ఈ రూట్కి వెళ్ళాలి మేము, కానీ కొంచెం ముందుకు వెళ్ళొచ్చాము రూట్ని చూస్తారనేసి. చూడండి, వేరే పెద్ద ఆయన బండి వేసుకుని వస్తున్నాడు. మేము పిలిచామని ఆగారు సరదాగా, మళ్ళీ వెళ్ళిపోయారు. చూడండి అసలుకి ఈ ఇక్కడ బ్యాక్ వచ్చేటప్పుడు కెమెరా అసలుకి ఈ గ్రీనరీ చూడండి, అసలుకి మన పొదిల్లోనైనా ఇలాంటి లొకేషన్ ఉంది అనే విధంగా ఉంటుంది చూడండి. మొత్తం అయితే ఇది మర్రిపూడి ప్రాంతం కిందకు వచ్చింది. ఇది కొండకి యువతల పక్క చూడండి అసలుకి ఇక్కడ బొప్పాయి తోటలు అన్నీ వేశారు, పత్తి అనేక రకాల పంటలు వేసి ఉన్నారు ఇప్పటికే. కాకపోతే వర్షపాతం కొంచెం తక్కువ ఉండడం వల్ల కొన్ని పొలాలు వేశారు, కొన్ని పొలాలు వేయలేదు, బోర్లు ఉన్న వాళ్ళు వేశారు. అసలుకి ఇక్కడ ఒక లొకేషన్ ఉంటుంది, ఒక ఎడారి ప్రాంతంలాగా ఉంటుంది. మీరు చూసి అసలుకి ఎంజాయ్ చేయండి. అసలుకి ఇటు సైడ్ చూడండి, అసలుకి రైట్ సైడ్ చూడండి ఎలా ఉంటుందంటే ఒక ఆఫ్రికన్ అడవులు ఉంటాయి చూసారా, అలా ఉంది చూడండి. కొంచెం సింహాలు పులులు తిరుగుతూ ఉండే లొకేషన్స్ ఉంటాయి కదా, జియోగ్రఫీ నేషనల్ జియోగ్రఫీలో వస్తూ ఉంటాయి కదా, చూడండి ఎలా ఉంటాయి అసలుకి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కదండి వ్యూ. మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం మేము, మళ్ళీ ఇటు ఎక్కేసి ఇటు వెళ్ళేసి మళ్ళీ కొండ ఎక్కుదాం అనేసి. ఇంకా చూడండి రెండు కొండల మధ్యలో ఉండి ఇక్కడ రూటు పగలగొట్టి యువతలకి రూట్ వేసేసారు. ఇంకెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు సరదా సరదాగా ఉంటుంది. ఇక్కడ చూడండి మీకోసం స్లో మోషన్ పెట్టాము ఇక్కడ, కొంచెం క్లైమేట్ చూస్తారని చెప్పేసి.
ప్రకాశం జిల్లాలో అన్ని కొండలే ఆల్మోస్ట్. అన్ని జిల్లాల్లో కల్లా ప్రకాశం జిల్లానే అతిపెద్ద జిల్లా. ఇంకోటి కొండలు లేకపోతే ప్రకాశం జిల్లాలో పొలం ఇంకా ఎక్కువ ఉండేది, సాగు పొలం. ఎక్కువ కొండలు ఉన్న ప్రాంతం ప్రకాశం జిల్లా. చూడండి అసలుకి మా ప్రకాశం జిల్లాలో వాటర్ ప్రాజెక్టులు లేవు, కానీ పెద్దగా వాటర్ ప్రాజెక్టు పెట్టి కొడితే అసలుకి ఈ కొండల మధ్యలో ఎన్ని క్యూసెక్లు వాటర్ ఆగుతాయో మీరే ఒకసారి ఆలోచించండి. క్లైమేట్ చూడండి, ఇది ఎర్ర నేల, ఎర్ర నేల గ్రీనరీ చెట్లు అసలుకి చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. మేము సరదాగా అలా అలా వెళ్తూ ఉంటే మా ఎదురుగా ఒక ట్రాక్టర్ కూడా వెళ్తుంది. వీడియో తీసాం వాళ్ళని. వాళ్ళు ఏందో వింతగా చూస్తున్నారు పాపం పెద్దవాళ్ళు. అంటే మనం వింతగా వీడియో తీస్తున్నాం ముందు, అందుకని వాళ్ళు వింతగా చూస్తున్నారు. చూడండి అసలుకి బాబాయ్ వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వీడియో మమ్మల్ని కూడా తీస్తున్నారు. అయ్యి అయ్యి జిగ్ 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 జిక్క అన్నట్టు వెళ్తున్నాడు, ట్రాక్టర్ లాగేస్తున్నాడు కుర్రోడు డ్రైవరు, మంచి యంగ్ కదా, ఇంజన్ స్పీడ్ మీద మోతా ఉంది. ఇక్కడ ఒక టీవీఎస్ని పార్క్ చేస్తున్నారు ఎవరో అన్ఎక్స్పెక్టెడ్గా. పాపం అతని ప్యాంట్ చిరిగిపోయినట్టుంది, చెట్లలో పడేసి వెళ్ళిపోయాడు. నేను కార్తీక్ వెళ్తున్నాం. చూడండి స్కూటీ గబ్బు గబ్బు అయిపోతుంది. వీళ్ళు ట్రాక్టర్ వెళ్ళిపోయింది ముందుకి కొంచెం. ట్రాక్టర్ అసలుకి మేము క్రాస్ చేయలేదు, క్రాస్ చేయడానికి మాకు పాసిబుల్ లేదు. ఆ ట్రాక్టర్ కిందకు వచ్చిందంటే, వెనక్కి వచ్చిందంటే మనం వెనకనే ఉండకూడదు. వెహికల్స్ రూట్ సరిగా లేదు కాబట్టి మేము కొంచెం డిస్టెన్స్లోనే వెళ్తూ ఉన్నాం వీడియో తీసుకుంటూ. ఇక్కడ నుండి చూడండి, అదిగోండి అక్కడ జాబులాపురం అన్నాం కదా, వాటర్ అక్కడ. ఈ అన్న హెల్మెట్ పెట్టుకున్న అన్న మటుకు దురుస్తా ఉన్నాడు బండిని సడన్గా. అలా వెళ్ళకూడదు కొండ మీద, కొండ ప్రాంతంలో అలా క్రాసింగ్లు కొట్టకూడదు పెద్ద పెద్ద వెహికల్స్ని, టర్నింగ్లు అది కాక. చూడండి అసలుకి క్లైమేట్. ఇది మర్రిపూడి సైడు, ఈ మధ్యలో ఉన్న కొండ పొదిలికి ఇటు, అది జాబులాపురం చెరువు, అదే కుంట. చూడండి కనపడుతుంది కదా. ఇక్కడ నుండి మర్రి చెట్లపాలెంలో ఉన్నటువంటి అదే చీమకుర్తి గ్రానైట్ ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, అవి కూడా కనబడుతున్నాయి చాలా చాలా ఈజీగా. సైడ్ ఆ కొండ చీమకుర్తి కొండ అండి ఇప్పుడు కనపడేది మీకు ఆ లాంగ్లో. అవి ఫ్యాక్టరీలు భలే కనపడుతున్నాయి వైట్గా అంతా. అక్కడికి వెళ్ళి చూస్తే కొండ మీద నుండి అసలుకి వ్యూ అసలుకి మామూలుగా లేదు. సగం ప్రకాశం జిల్లాను చూడొచ్చు. ఇంకా కొండ పైకి కనుక ఎక్కినట్లయితే మీరు, ఇక్కడ ఒక స్టోన్ ఉంది, అది పెద్ద ఒక రాయి ఉంది, దాన్ని ఎక్కడం మన వల్ల కాదులే. అది ఎక్కితే జారి పడ్డాం అనుకో, తర్వాత ఇంకా కిందకి రాం, అటు నుండి అటు పైకే పోతాం. చూడండి అసలుకి సరదా సరదాగా వెళ్ళేసాము మొత్తం. ఇంకా ఈ లొకేషన్ దాటిన నుండి కొంచెం పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, అంటే ఒక సైజు మొక్కలు ఉన్నాయి. చెట్ల కింద కూర్చుంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. అలా వెళ్ళేసాము, తిరుగుతూ ఉన్నాము. మళ్ళీ ట్రాక్టరు వెళ్ళిపోతుంది ఇక్కడ నుండి.
మొత్తానికైతే పొదిలికొండ దగ్గరలోకి చేరుకున్నాం మేము. సరదాగా నేను కార్తీక్ అలా వెళ్ళేసి అలా బేర్గిల్స్ గుర్తు తెచ్చుకున్నాం. బేర్గిల్స్ లాగా మనం కూడా అక్కడ ఉండుంటే ఆఫ్రికాలో ఇలా వీడియోలు మంచి మంచిగా చేసేవాళ్ళం అని. చూడండి అసలు అబ్బా ఈ వ్యూ చూస్తేనే, ఒక డ్రోన్ కెమెరా లేదు కానీ మా దగ్గర కెమెరాస్ స్పాన్సర్ అడిగాము వేరే వాళ్ళని. ఒకవేళ కెమెరా కనుక దొరికితే మటుకు ఇంకా మంచి వీడియోస్ చేస్తా లొకేషన్లు అవి. అసలుకి చూడంగానే మన మనసు ఆహ్లాదకరంగా ఉండాలి, అలాంటి వీడియోలని చేస్తాము. చూడండి మీరు ఇది చూడండి, ఈ ఏరియాలో వాటర్ని కనుక స్టోరేజ్ చేస్తే ఎన్ని వాటర్ పడతాయి, ఒక సముద్రంలా కనబడుతుంది. అలా ఆగేసాం కదా, ఇక్కడ చెట్టు కింద బలిగా ఉంది చూడండి. ఒక షార్ట్ ఫిలిం రేంజ్లో వస్తుందనేసి క్యామ్లో తీసాం. అలా బాగుంది వీడియో షూటింగ్కి మంచిగా ఉంది ఇప్పుడైతే. నేను కార్తీక్ అలా సరదా సరదాగా కర్ర పట్టుకుని రోమహార అత్తిలి శర్వానంద స్వామి అంటున్నాము. వీడియోస్ చూడండి, వీడియోస్ మంచిగా వచ్చాయి కదా, ఎంజాయ్ పండగ. ఇంకా వీడియో ఉంది పార్ట్ టూ, ఇది నేను ఫుల్ వీడియో పెట్టలేదు, ఇది ఎయిట్ మినిట్స్ వరకే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి అసలు ఒక సినిమాటిక్ లాగా తీసాం అలా వీడియోని, ఎలా ఉందని కొండ మీద. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఇంకొక వీడియో కూడా ఉంది, అది గుడి దగ్గర వీడియో, అది కూడా వెళ్ళి చూడండి సరదాగా. శనివారం కాబట్టి జనాలు బాగానే వచ్చారు గుడి దగ్గరికి. మేము అలా వెహికల్స్ ట్రాక్టర్లన్నీ ముందే వెళ్ళిపోయారు చాలామంది, మేము అక్కడికి వెళ్ళాము కదా, అది ఇంకొక వీడియోలో ఉంది చూడండి ఆ లొకేషన్ని. ఎంజాయ్ చేయండి వీడియో చూసి బాగా. అసలుకి గ్రీనరీ, ఆ క్లైమేట్ అక్కడికి వెళ్ళి అసలుకి వెహికల్ అక్కడ పెట్టేసి సరదా సరదాగా వెళ్తే ఇంకా లోపలికి చెట్లల్లోకి ఇంకా సరదాగా ఉంటుంది. అవి గుబురు గుబుర్లుగా, ఏమన్నా అడవి ప్రాంతం కదా, కొంచెం కొండ ప్రాంతం. ఏమన్నా చూడండి ఇక్కడ కొండ ప్రాంతం మీకు ఎలా అనిపిస్తుంది, కింద చెట్ల కింద నీడ, ఏదన్నా ఫుడ్ తీసుకెళ్ళి కూర్చొని ఆ చెట్ల కింద తింటే అసలుకి ఇంకా హ్యాపీనెస్ వేరు. చూడండి బండ్లు అక్కడక్కడ ఆపేసి వెళ్ళిపోయారు, పైకి ఎక్కకట్టు ఉంది అవి కొంచెం.